కరీంనగర్ నగరంలోని ఇరవై ఏడవ డివిజన్లో ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి జన్మదినాన్ని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో అబ్దుల్ బారీ, మొహమ్మద్ సిరాజుద్దీన్, బషీర్, మెహరాజ్, అష్రఫ్, సాజిద్, ఖలీల్, అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇరవై ఏడవ డివిజన్లో సాజిద్ మరియు డివిజన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ని పాలదోలి కుటుంబ పాలనను అంతం చేసి ప్రజల యొక్క అభిప్రాయంతో అభిప్రాయాలతో ప్రజాపాలన కొనసాగిస్తూ మరి అదేవిధంగా తెలంగాణ అప్పుల పాల తెలంగాణ చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఒకటి తర్ ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తూ రాష్ట్రానికి అభివృద్ధి చెందడానికి విదేశాల నుండి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి మరి అభివృద్ధి దిశలో అభివృద్ధి దిశలో తెలంగాణని ముందుకు నడుపుతున్న రేవంత్ రెడ్డి గారికి మరి ఆయన నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి అదేవిధంగా ప్రజా రాష్ట్ర అభివృద్ధి దశతో పాటు అన్ని సంక్షేమ పథ పథకాలు ముందుకు ముందుకు చేయాలి, ముందుకు కొనసాగించాలని మరొకసారి ఆయనకు ఇరవై ఏడవ డివిజన్ ప్రెసిడెంట్ తరపున మరి అదేవిధంగా మెహరాజ్ కాంగ్రెస్ నాయకుడు మెహరాజ్ భాయ్ తరపున అష్రఫ్ మరియు బషీర్, సాజిద్, ఖలీల్ తరపున మరొకసారి కరీంనగర్ ప్రజల తరపున మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ये डालना है बेटा। मैं कर दिया मेरी जान।
జై కాంగ్రెస్! రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ట్వంటీ సెవెన్ డివిజన్ నుంచి చేయడం జరుగుతున్నది. సిటీ కాంగ్రెస్ కరీంనగర్ నుండి చేయడం, యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జన్మదిన శుభాకాంక్షలు చేయడం జరుగుతున్నది. జై.